నమస్తే, welcome to Aadhan. నేను మురళి. కార్తీక పౌర్ణమి సందర్భంగా హనుమకొండలోని వివిధ ఆలయాల్లో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. ముఖ్యంగా 1000 స్తంభాల రుద్రేశ్వర స్వామి ఆలయం, భద్రకాళి అమ్మవారి ఆలయం, రామ్నగర్ భువనేశ్వరి దేవి అమ్మవార్ల ఆలయాల్లో ఘనంగా పూజలు నిర్వహించారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయని నీలిమ రాజేందర్ రెడ్డి నగర మేయర్ గుండు సుధారాణితో కలిసి ఆలయాలను సందర్శించారు. లక్ష దీపోత్సవ కార్యక్రమంతో పాటు జ్వాలాతోరణం వేడుకను ప్రారంభించి భక్తులకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. vijayawada లోని ఆటోనగర్లో పెద్ద ఎత్తున అక్రమ రేషన్ రవాణా బయటపడింది. విశ్వసనీయ వర్గాల నుండి 112కు వచ్చిన కాల్ ఆధారంగా పటమట పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో పెద్ద ఎత్తున అక్రమ రేషన్ బియ్యం ఉన్నట్లు గుర్తించిన పోలీసులు సివిల్ సప్లై అధికారులకు సమాచారం అందించారు. అనంతరం సివిల్ సప్లై అధికారుల ఆధ్వర్యంలో 550 బస్తాలను సీజ్ చేశారు. ఈ క్రమంలో రమేష్ అనే వ్యక్తిపై కేసు నమోదు చేశారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి janasena పార్టీ అధినేత Pawan Kalyan మహారాష్ట్ర పర్యటనకు వెళ్లనున్నారు. ఈ క్రమంలోనే జనసేనాని పవన్ మంగళగిరి పార్టీ కార్యాలయం నుండి గన్నవరం విమానాశ్రయం చేరుకున్నారు. అనంతరం గన్నవరం విమానాశ్రయం నుండి ప్రత్యేక విమానంలో ముంబై బయలుదేరి వెళ్లారు. అక్కడి నుండి Pawan Kalyan మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టే ప్రదేశానికి వెళ్లనున్నారు. 2 రోజుల ప్రచారంలో భాగంగా పవన్ 5 సభలు, 2 రోడ్ షోలలో పాల్గొననున్నారు. ఎన్డీఏ కూటమి తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థుల గెలుపు కోసం పవన్ కృషి చేయనున్నారు. చిత్తూరు జిల్లా పలమనేరు వద్ద పెను ప్రమాదం తప్పింది. తిరువన్నామలై నుండి ముల్బాగల్ వెళుతున్న స్కార్పియో కారు పలమనేరు రూరల్ మండలం జగమర్ల వద్దకు చేరుకోగానే ప్రమాదానికి గురైంది. కారు ఇంజన్లో సాంకేతిక లోపం తలెత్తడంతో సడన్గా మంటలు చెలరేగాయి. డ్రైవర్ అప్రమత్తతతో వ్యవహరించి కారును నిలిపివేశాడు. దీంతో కారులో ప్రయాణిస్తున్న 5గురు వెంటనే కారు దిగిపోయారు. చూస్తూ ఉండగానే కారు పూర్తిగా అగ్నికాహుతైంది. అగ్నిమాపక శాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకునేలోపే కారు పూర్తిగా కాలిపోయింది. శ్రీకాకుళం జిల్లాలో మైనింగ్ గనులపై సీనరేజ్కు సంబంధించి భారీ స్థాయిలో కుంభకోణం జరుగుతోందనే వాదనలు వినిపిస్తున్నాయి. క్వారీలకు తరలించే రాయి, జిల్లా నుంచి ఇతర ప్రాంతాలకు వెళుతున్న గ్రానైట్, కంకర తవ్వకాలపై విధించే సీనరేజ్ వసూళ్లలో ఏమాత్రం పారదర్శకత లేకుండా పోతోందనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ వ్యవహారంలో కోట్లాది రూపాయలు చేతులు మారుతున్నాయని గుసగుసలాడుకుంటున్నారు. సీనరేజ్ వసూళ్ల విషయంలో తాము ప్రభుత్వం నుంచి అనుమతులు తెచ్చుకుంటున్నామంటూ ఏఎంఆర్ అనే సంస్థ పెద్ద ఎత్తున వసూళ్ల పర్వానికి తెరలేపిందనే ఆరోపణలున్నాయి. స్థానిక కార్పొరేటర్ పీతల మూర్తి తన పలుకుబడితో హైకోర్టులో పిటిషన్ వేసి జీవీఎంసీ అధికారులను బెదిరించి వార్డులో తోపుడు బళ్లను తొలగించడంపై విమర్శలు చేస్తూ చిరువర్తకులు ఆయన ఇంటిని చుట్టుముట్టారు. మూర్తి యాదవ్ మా పాలిట రాక్షసుడు, Pawan Kalyan మా దేవుడు అంటూ మమ్మల్ని కాపాడాలని చిరు వ్యాపారులు వేడుకుంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ఏపీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ హరినాథ్, telangana హైకోర్టు న్యాయమూర్తి justice B Nagesh, MLC Duvvada Srinivas, MLC Ramesh Yadav, ప్రముఖ సంగీత దర్శకులు తమన్లు వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందించి పట్టువస్త్రంతో సత్కరించారు.
కర్నూలు జిల్లాలో ఉన్న లా ఇన్స్టిట్యూషన్స్ అయిన CBI court, Lokayukta, human rights కమిషన్ను ఇక్కడి నుండి అమరావతికి తరలించే ప్రయత్నం చేస్తోందని కర్నూలు ysrcp నేతలు మండిపడ్డారు. గత ప్రభుత్వంలో న్యాయ రాజధానిగా కర్నూలు ప్రకటించిన తర్వాత ఇక్కడ అనేక లా ఇన్స్టిట్యూషన్స్ని ఏర్పాటు చేశారని వారు తెలిపారు. ఉద్దేశపూర్వకంగానే ఇక్కడి నుంచి వీటన్నింటినీ అమరావతికి తరలించే ప్రయత్నం చేస్తున్నారని వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వరదలు వస్తే మునిగిపోయే vijayawada ప్రాంతానికి ఈ కోర్టులను తరలించడం ఎంతవరకు కరెక్ట్ అని వారు మండిపడ్డారు. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని ప్రతి వైసీపీ కార్యకర్తకు అండగా ఉంటానని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవి తెలిపారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసులు రెడ్డి జనసేనలో చేరడంతో నిన్న రాత్రి ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా చుండూరి రవిని నియమిస్తూ జగన్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఒంగోలు వైసీపీ కార్యాలయంలో ఈరోజు బాధ్యతలు స్వీకరించిన చుండూరి రవి జగన్ నాయకత్వంలో ప్రజా సమస్యలపై పోరాటం చేస్తానని తెలిపారు. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం భైరవగుండాల క్షేత్రంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా మునయ్య స్వామి ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణం పూజారి వెంకట నరసింహశాస్త్రి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కన్నుల పండుగ నిర్వహించారు. దీంతో ఆలయంలో కార్తీక శోభ సంతరించుకుంది. గ్రామ పెద్దల ఆధ్వర్యంలో కోలాటం, చెక్క భజన ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయానికి వచ్చిన భక్తులు జ్యోతి ప్రజ్వలన చేసి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి కృష్ణానదిలో జ్యోతులు వదిలారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి సాంస్కృతిక ఇంజనీరింగ్ కళాశాలలో ర్యాగింగ్కు ఒక విద్యార్థి బలైపోయాడని మృతుని కుటుంబ సభ్యులు వాపోతున్నారు. హిందూపురానికి చెందిన ప్రేమ్ సాయి అనే విద్యార్థి సంస్కృతి ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ రెండవ సంవత్సరం చదువుతున్నాడు. ర్యాగింగ్లో భాగంగా కొంతమంది విద్యార్థులు ప్రేమ్ సాయిపై కక్ష పెంచుకుని కళాశాల మైదానంలో దారుణంగా చితకబాదారు. ఈ క్రమంలో శుక్రవారం రోజున మధ్యాహ్నం అపస్మారక స్థితిలో పడిపోయిన ప్రేమ్ సాయిని కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించిన అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. కోలీవుడ్ టాప్ హీరోయిన్ నయనతారకు కోపం వచ్చింది. హీరో ధనుష్ మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ 3 పేజీల సుదీర్ఘ లేఖను సోషల్ మీడియాలో విడుదల చేయడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. నెట్ఫ్లిక్స్లో నయనతార డాక్యుమెంటరీ ఈ నెల 18న రిలీజ్ కానుంది. నానుం రౌడీదాన్కు సంబంధించిన 3 సెకండ్ల కంటెంట్ వాడుకోవడం ధనుష్ టీం గమనించి ఆ మేరకు కాపీరైట్ ఉల్లంఘన కింద 10 కోట్ల పరిహారం డిమాండ్ చేస్తూ నోటీసు పంపించింది. ఈ విషయంపై ఇప్పుడు నయన్ బహిరంగంగా లేఖ రాస్తూ సీరియస్ అయింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ఇంట తీవ్ర విషాదం నెలకొంది. chandrababu సోదరుడు tdp మాజీ ఎమ్మెల్యే నారా రామ్మూర్తి నాయుడు కన్నుమూశారు. రామ్మూర్తి నాయుడు గతంలో tdp తరపున చంద్రగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న రామ్మూర్తి నాయుడు నేడు ఆరోగ్యం విషమించడంతో తుది శ్వాస విడిచారు. రామ్మూర్తి నాయుడు మరణవార్త అందుకున్న సీఎం chandrababu నాయుడు ఢిల్లీ పర్యటన రద్దు చేసుకుని నేరుగా హైదరాబాద్కు బయలుదేరారు. ఈ నెల 29వ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ విశాఖలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఏపీకి రానున్న గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులో ఒకదానికి పూడిమడకలో ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు. ఎన్టీపీసీ, ఏపీ జెన్కోల 50-50 భాగస్వామ్యంతో గ్రీన్ ఎనర్జీ ప్లాంట్ నిర్మాణం కాబోతోంది. 3 దశల్లో రాబోతోన్న ప్రాజెక్టుకు 84,700 కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోతున్నాయి. దీని ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా 25,000 మందికి ఉపాధి లభించనుంది. ఉత్తరప్రదేశ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఝాన్సీలోని మహారాణి లక్ష్మీబాయి మెడికల్ కళాశాలలోని నియోనాటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో మంటలు వ్యాపించి 10 మంది శిశువులు సజీవ దహనమయ్యారు. మంటల వ్యాప్తితో రోగులు, ఆసుపత్రి సిబ్బంది ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. తమ ప్రాణాలను రక్షించుకునేందుకు బయటకు పరుగులు తీశారు. ఈ క్రమంలో స్వల్ప తొక్కిసలాట సైతం చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు వెంటనే సహాయక చర్యలు చేపట్టారు.